దగ్గర
ఇటు కెమెరా సార్ చూడ. ఓకే, చెప్పండి.
సార్, నేను నా పేరు ముంగర్ రమేష్. నా నేటివ్ వచ్చి ఇందుకూరుపేట. అక్కడ ఇందుకూరుపేట పక్కనే గిరిజన కాలనీ. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ నివసిస్తున్నాను. అయితే ఇప్పుడు కొద్ది రోజుల నుంచి అనేక సమస్యలు నాకు ఎదురవుతున్నాయి. కారణం ఏంటంటే, మా ఇంటి ముందు గమళ్ళ అమ్మణ్ణి అని ఒక ఆమె ఇల్లు కొనుక్కుంది. ఆయన కొనుక్కు సత అందరూ అమ్ముకుంటారు, కొనుక్కుంటే ఆమె చేసే ఇల్లీగల్కి మేము కొన్ని కాపురాలు చేసేవాళ్ళము. మేము సమస్యకైతే మేము ఆమెను హెచ్చరించాము. ఆ హెచ్చరించిన దానికి ఆమె కొందరిని తీసుకువచ్చి మా మీద గతంలో దాడి చేయించింది మా ఇంటి ముందే. ఈ విధంగా చేస్తామని సరే అందుకని మేము పోయి ఎస్ఐ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చాము. అని చేస్తే మీరు ఎస్ఐ మా ఇంటికి వచ్చి మా వాకిట్లో మమ్మల్ని కొట్టే ఎస్ఐ గారు మా మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఇది ఎక్కడ సార్ అన్యాయం అని ఎస్ఐ గారు అయితే నా మీద దబాయిస్తాడు. సరే దేవుడే ఉన్నాడని చెప్పి ఇంకా లాభం లేదు. మా మీద మా మీద ఈ విధంగా అన్యాయంగా కేసు కట్టాడు కాబట్టి చెప్పి నా బిడ్డ మీద చదువుకున్న పిల్లోడు టెన్త్ క్లాస్ చదివే పిల్లోడి మీద కూడా కేసు కట్టాడు. అయినా కూడా సార్ ఏం సార్ నేను రిక్వెస్ట్ చేసి సార్ ఆ పిల్లోడిని వదిలి మా మీద అయినా కేసులు పెట్టండి, పిల్లోడిని వదిలి సార్ నేను ప్రాధేయపడితే కనికరించాల. అయినా కూడా ఇదేంటంటే నాకు అంటే నేను ఎస్పీ గారికి గ్రీవెన్స్లో విన్నవించిన. గ్రీవెన్స్ విన్నవించి నేను అప్లై అర్జీ ఇచ్చిన తర్వాత అక్కడ కొన్ని ఛానళ్ళు ఉంటాయి. వచ్చి ఏంటంటే మీ సమస్యను అడిగినప్పుడు నేను ఛానల్ వాళ్ళకి చెప్పిన చెప్పిన దానికి అది మనసులో పెట్టుకొని ఈ ఎస్ఐ గారు వాళ్ళని నన్ను కొట్టిన వాళ్ళని ప్రేరేపించి మళ్ళీ నిన్న నా మీద దాడి చేయించాడు. కారణం ఏంటంటే ఈ ఇక్కడ నేను ఛానల్కి ఇచ్చిన స్టేట్మెంట్ని వాళ్ళకి వినిపించి నా నా నాకు వినిపించి పలానా అంటే మీరు మీరు అతని మీద ఏం చేసుకుంటే మీ ఇష్టం, నేను దాన్ని మేనేజ్ చేస్తాను ఏం చెప్పుకుంటూ లోపని వాళ్ళకి ఒక పచ్చి రౌడీలు సార్ ఇళ్ళలోకి వచ్చి కొట్టేస్తున్నారు సార్ మమ్మల్ని. మేము జీవించలేకున్నాం సార్, ఇళ్ళలోకి వచ్చి కొడుతున్నారు. నా భార్యను కొట్టారు, నన్ను కొట్టారు, నా బిడ్డను కొట్టారు. ఈ విధంగా జీవిస్తున్నాం సార్. మమ్మల్ని ఏం చేయమంటారు సార్? అన్వాహారం లేకుండా వేరే పడగంపలు కాస్తున్నాం. ఎస్ఐ గారు అంటే వాళ్ళు సార్ వాళ్ళు మళ్ళీ కాసుకొని నిన్న కొట్టారు మా ఇద్దరిని. ఇళ్ళలోకి వచ్చి కొడితే పక్కన ఎవిడెన్స్ ఉన్నారు, వాళ్ళు కొట్టబోతున్నాడు ఎస్ఐ గారు. ఏందని ఇది అన్యాయం? సరే వాళ్ళు సార్ ఈ విధంగా కొట్టారు, నన్ను కొట్టాను చెప్పానా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారా? లేదు. లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైపోయింది సార్ ఇందుకూరుపేట మండలంలో. అయితే ఒకటి ఆ ఎస్ఐ మీద చర్య తీసుకోండి సార్, మేము మమ్మల్ని మా ప్రాణాలు రక్షించండి సార్. ఎందుకంటే గూండాల్ని రౌడీలు పెంచి పొచ్చి పోషిస్తున్నాడు అతను. లేకుంటే వాళ్ళు కంట్రోల్ చేయాలంటే వాళ్ళు కంట్రోల్ చేయొచ్చు, కంట్రోల్ చేయలేక ఇళ్లలోకి వచ్చే పరిస్థితి. మా భార్య బిడ్డలు బతుకు బతుకు మినుకు మినుకు జీవిస్తున్నాం సార్. మా పరిస్థితి ఇప్పుడు కూడి నీళ్ళు లేకుండా అల్లాడుతున్నాం సార్. ప్రపంచంలో మా ఇల్లు వదిలేసి ఇక్కడ రెండు రోజులు జీవిస్తున్నాం సార్. నాకు ఒక ఎస్పీ గారైనా అధికారులైనా వినవించి మాకు ప్రాణరక్ష కలిగించండి సార్. ఈ రౌడీల నుంచి బారి నుంచి కాపాడండి సార్. అదే సార్.
ఇల్లు వదిలి ఎందుకు వచ్చారు?
ఇల్లు వదిలి ఎస్ఐ గారు మీరు ఉండండి, మీకు లక్ష్యం నా లక్ష్యం లేదని అడిగితే మీరు నాలుగు రోజులు అడిగి పోండి, అవతల కూలి అయిపోద్ది అంటే కూలి అయిపోయింది. మరి తప్పులు చేసి మమ్మల్ని కుట్టి మమ్మల్ని ఏం చేస్తే మేము కూలి అయిపోయింది ఏం సార్ మీరు అడిగితే, నువ్వు అంతే, నువ్వు చాలా కిందకి ఇచ్చావు, ఛానల్కి ఇస్తే నీకు పనిష్మెంట్ ఇద్దే, ఛానల్కి పనిష్మెంట్ నువ్వు ఇంతకు స్టేట్మెంట్ ఇస్తావు, స్టేట్మెంట్ మాకు చెప్పాలి, నువ్వు నువ్వు ఛానల్కి తీసుకో, దానికి పనిష్మెంట్ అనుభవించు అని నన్ను భయపించాడు సార్. ఈ విధంగా ఎవరున్నారు నాకు, నేను నిరుపేదవాడిని, అనాథిని సార్, నన్ను కాపాడండి సార్.
ఆ ఊళ్ళో పెద్ద మనుషులు చెప్పలేదా?
పెద్ద మనుషులు చెప్పాను సార్, ఆ ఎస్ఐ గారు వినటం లేదు సార్. అన్నీ పెద్ద మనుషులు చెప్పాను, గ్రామ గ్రామ అధికారులకు చెప్పాను, అందరికీ చెప్పాను సార్. ఎస్ఐ గారికి ఎస్ఐ గారికి అందరికీ చెప్పినా ఈయన నేను మోనార్కలాగా జీవిస్తున్నాడు సార్ ఆయన. అదే సార్ పరిస్థితి, నన్ను కాపాడండి సార్. ఎస్పీ గారు ఇది పరిస్థితి సంపూర్ణంగా ఇది నిమగ్న విచారణ జరిపించి అతను సీసీ కెమెరాలు ఎంక్వైరీ చేసి నేను మా తప్పుంటే మమ్మల్ని శిక్షించండి. అది పరిస్థితి. అధికారులు వేడుకుంటున్నాను సార్, ఎస్పీ గారిని ముఖ్యంగా వేడుకుంటున్నాను సార్. అదే సార్.
ఆ, చెప్పండి.
సార్, నిన్న సాయంత్రం మేము పనులు చేసుకొని ఇంటికి వస్తున్నాం సార్. మా ఇంటికి వచ్చే కొంచెం దూరంలో మా బైక్ అడ్డగిచ్చేసి తోసేసి నన్ను నా భర్తను కొట్టారు సార్. కొట్టడం వల్ల నేను వాళ్ళ తెపరాయించుకొని నేను పరిగిస్తా వెళ్ళి స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారు వచ్చి నా భర్తను కొడుతున్నారు సార్. మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు సార్. మేము ఉండి సార్ మేము ఇంట్లో ఉండలేకున్నాము, మా వాళ్ళ వల్ల మాకు ప్రాణ భయం ఉంది, మిమ్మల్ని ఎవరో ఒకరిని చంపేస్తాం మేము, మేము ఉండి మిమ్మల్ని వాళ్ళు అంటున్నారని మేము చెప్తే అయితే ఏం చేయమంటావు వాళ్ళని అని అడుగుతున్నారు సార్ ఎస్ఐ. మేము అక్కడ ఉంటే మమ్మల్ని ఎవరో ఒకరు మా కుటుంబంలో ఎవరో ఒకరిని ఎత్తేస్తారని సార్ వాళ్ళు మనం అడుగడుగున షడం షడం బెదిరిస్తున్నారు సార్ వాళ్ళు మమ్మల్ని. వాళ్ళ వల్ల మాకు ప్రాణ భయం ఉంది. ఎస్పీ గారిని కలెక్టర్ గారిని మాకు రక్షణ కల్పించమని మేము వేడుకుంటున్నాం సార్.